పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను ఒకటి చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రతిపాదకున్న పేరు శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు రెండు శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ప్రతిపాదకున్న పేరు శ్రీ నారా లోకేష్ గారు మూడు శ్రీ చింతకాయల అయ్యన పాత్రుడు గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల పాత్రుడు గారు ఏకగ్రయంగా ఎందుకోబడినట్టు ప్రకటిస్తున్నాను శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను నా హృదయపూర్గ అభినందన తెలియ అందజేయచ్చు సభాపతి స్థానం అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను శ్రీ చింతకాయల పాత్రుడి గారిని సభాపతి స్థానం తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను